అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర చరిత్రలోని మరో సంచలన తీర్పు అయితే వెలువడడం జరిగింది. 5000 రూపాయల కోసం 42 ఏళ్లుగా పోరాటం, చివరకు విజయం సాధించిన 81 సంవత్సరాల వృద్ధుడు. సో మంచంపై ఉండి కూడా పోరాటం చేయడం జరిగిందండి. 1977లో రైతు నుంచి సేకరించిన భూమికి ఇప్పటి వరకు కూడా పరిహారం చెల్లించని ప్రభుత్వం. అయితే అధికారుల తీరును తీవ్రంగా ఆక్షేపించిన హైకోర్టు 2013 చట్టం కింద మార్కెట్ ధర ప్రకారంగా పరిహారం అందజేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈలోగా 5000 రూపాయలకి కూడా 9% వార్షిక వడ్డీతో కలిపి చెల్లించాలని స్పష్టీకరణ చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి పరిహారంగా తనకు దక్కాల్సినటువంటి 5000 రూపాయల కోసం కూడా ఏకంగా 42 ఏళ్ల పాటు కూడా ప్రభుత్వంతో పోరాటం చేశారండి. ఈ పోరాటంలో 15 ఏళ్ల పాటు హైకోర్టులో న్యాయ పోరాటం చేశారు. చివరకు జీవిత చరమాంకంలో కూడా తన పోరాటంలో విజయం సాధించాడు. 81 సంవత్సరాల వయసులో కూడా మంచం మీద ఉండి ఆయన చేసిన న్యాయ పోరాటానికి ఫలితం దక్కింది. ఈ పరిహారాన్ని కూడా వడ్డీతో సహా చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ఒక సామాన్య రైతుకు చిన్న మొత్తం పరిహారంగా చెల్లించే విషయంలో జరిగిన ఈ అసాధారణ జాప్యాన్ని ధర్మాసనం తీవ్రంగా ఆక్షేపించడం జరిగిందండి. సో యాక్చువల్గా వెంకట నారాయణ ఏమీ ధనికుడేం కాదండి. విద్యావంతుడు కానందున తన హక్కుల కోసం పోరాటం చేసేందుకు న్యాయ సలహాలు పొందలేకపోయాడు. నష్టపోయిన ఆస్తికి పరిహారం పొందకుండా వెంకటనారాయణ వంటి వారిని కోర్టులు అడ్డుకోలేవు. 4 దశాబ్దాలుగా పైగా చెల్లించకపోవడాన్ని ఏ రకంగా మేము మన్నించజాలం? చట్ట నిబంధన అమల్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే విఫలమైంది. వెంకటనారాయణ వయసు ఇప్పుడు 81 ఏళ్ళు. వయోభారం వల్ల మంచం మీద ఉన్నారు. అతనికి ఎంతో మద్దతు అవసరం. వెంకటనారాయణ హక్కుల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం ఈ న్యాయస్థానం మనస్సాక్షిని షాక్కి గురి చేస్తుందని చెప్పేసి హైకోర్టు అభిప్రాయపడింది. యాక్చువల్గా ఇతని దగ్గర ఉన్న భూమిని రాష్ట్ర ప్రభుత్వం తగిన పరిహారం చెల్లించకుండా తీసుకోవడం జరిగిందండి. దానికి సంబంధించి భూమికి పైసా కూడా పరిహారం చెల్లించలేదు. సో 42 ఏళ్ళుగా ఆ వ్యక్తి ఈ పోరాటం అయితే చేస్తున్నారు. సో ప్రభుత్వం తీరుని ధర్మాసనం అయితే తీవ్రంగా ఆక్షేపించింది. పాత భూసేకరణ చట్టంలో ఉన్న లొసుగుల కారణంగానే కేంద్రం 2013లో కొత్త భూసేకరణ చట్టాన్ని తెచ్చింది. తద్వారా వెంకటనారాయణ వంటి వారికి పునరావాసం కల్పించేందుకు అవకాశం కల్పించడం వీలవుతుందని చెప్పేసి హైకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం అతనికి ఉన్న చిన్నపాటి భూమిని తీసేసుకోవడమే కాక 42 సంవత్సరాలుగా ఆ భూమికి పైసా కూడా పరిహారం చెల్లించకపోవడంతో ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించి 41 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈ విజయం అయితే సాధించడం జరిగిందండి. సో మనకి 5000 రూపాయలు చిన్న మొత్తమే కావచ్చు, అతనికి ఇది చాలా పెద్ద అమౌంట్ కాబట్టి హైకోర్టు ఈ విధంగా తీర్పునైతే ఇవ్వడం జరిగింది. సో వడ్డీతో సహా 9% వార్షిక వడ్డీతో 5000 రూపాయలను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చెల్లించాలని చెప్పేసి హైకోర్టు కీలకమైన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. సో.